ఉంది చూడండి.
రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకొని వచ్చి వారి గాయములు కడిగెను. వెంటనే అతడును అతని ఇంటి వారందరూ బాప్తిస్మం పొందిరి.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఓకేనా? కాబట్టి విశ్వసించిన వాడు విశ్వాసానికి నిరూపణగా ఒక క్రియ చేయాలి. ఏమిటా క్రియ అంటే బాప్తిస్మం పొందాలి. ఈ మొక్కే మార్కు సువార్త 16వ అధ్యాయం 16వ వచనం కూడా చెప్తుంది చూడండి ఒకసారి. సున్నతి పొందాల్సిన అవసరంలా, విశ్రాంతి దినాచారాలు, బలికర్మకాండలు ఎక్సెట్రా అప్పచెప్పాల్సిన అవసరంలా. మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము బాప్తిస్మం పొందమన్న ఆజ్ఞ ఇచ్చాడు గనుక ఆ క్రియ చేయాలి. చదువు
నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును.
ఒక్కసారి 16వ వచనం మళ్ళీ చదువు.
నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును.
ఆగు. నమ్మి బాప్తిస్మం పొందిన వాడు రక్షింపబడును అంటే బాప్తిస్మం పొందకపోతే, నమ్మి బాప్తిస్మం పొందకపోతే నమ్మిన వాడు రక్షింపబడును అనలా, నమ్మి బాప్తిస్మం పొందిన వాడు రక్షింపబడును. ఓకే, నమ్మి బాప్తిస్మం పొందని వాడు, ఇప్పుడు చూడండి, విశ్వాసం ఉంచుట మాత్రమే కాదు, ఆ విశ్వాసానికి నిరూపణగా కొన్ని క్రియలు ఉన్నాయి. ఈ క్రియలు బరువైన కాడి కాదు, తేలికైన కాడి. స్తోత్రం. ఈ ఈ ఈ మాట బరువైన కాడి కాదు, ఇది తేలికైన కాడి. అందుకే ప్రభు చెప్పాడు, ప్రయాసపడి భారం మోయిచున్న, మత్తయి సువార్త 11:28, ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును.
నేను సాత్వికుడును దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకునుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును.
అదిగో,
ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి.
నా కాడి సులువు, నా భారము తేలిక. అంటే మొత్తానికి కొంత కాడైతే ఉంది, అయితే పాత నిబంధన కాడంత బరువు కాదు. నా కాడి సులువు, నా భారము తేలిక అంటే ఏంటి? మారు మనస్సు, మన పాత ప్రవర్తన, ఆ పాత క్రమాలు అక్రమాలు మొత్తం పక్కన పెట్టేయాలి. అలాగే గతంలో మనకు రక్షణాధారం అని ఏవేవి అనుకున్నాం వాటన్నిటిని పక్కన పెట్టాలి. మారు మనసు పొంది వాటన్నిటి వైపు నుంచి యేసు వైపుకు తిరగాలి. అది మారు మనస్సు. ఆ తర్వాత నమ్మి బాప్తిస్మం పొందాలి. ఇంతే. బాప్తిస్మం అంటే ఏంటి? శరీరాన్ని గాయపరచడమా, లేకపోతే ఏదన్నా ఇంకొక జంతువుని గాయపరచడమా, మరొకటి మరొకటి ఏదన్నా ఇబ్బందికరంగా ఖర్చుతో కూడిన పనే? పాత నిబంధన ధర్మశాస్త్ర ఆచారాల్లాగా పైసా ఖర్చు కూడా లేదు. డైలీ పొద్దున పోయి సాయంత్రం దాకా చాకరీ చేసి ఇంటికి రాగానే ముందు ఏం చేస్తాం?
స్నానమే కదా చేస్తారు, ఏంది అటు చూస్తారు, ఏం చేస్తారు? ఏంది స్నానమేగా. ఆ స్నానం ఏదో నా నామంలో పొందు చాలు, రక్షింపబడతావు అన్నాడు. ప్రభువునందు విశ్వాసముంచి మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తమైన బాప్తిజమం పొందు. ఇంతే. ఇది విశ్వాస సంబంధమైన క్రియ. దీంతో పాటు మరికొన్ని కూడా చెప్పబడ్డాయి. ఆ ఏం చెప్పబడ్డాయో యాకోబు గారు అందించాడు మనకి పరిశుద్ధాత్మ ప్రేరణలో. స్తోత్రం. అలా మారు మనసు పొంది బాప్తీసం ఒక్కటి పొందితే సరిపోద్దా? ఇంకేం అవసరం లేదా? విశ్వాసివి గనుక విశ్వాస సంబంధమైన క్రియలు, దేవుని సంబంధివి గనుక ఆ విధమైన క్రియలు దేవుడు నీ నుంచి ఆశిస్తాడు అని చెప్తున్నాడు. వాటిల్లో ఒక ఉన్నతమైన క్రియ ఇక్కడ యాకోబు 2:14లో జస్ట్ ప్రశ్నించి 15లో జవాబిస్తున్నాడు చూడండి.
సహోదరుడైనను సహోదరి అయినను దిగంబరులై ఆనాటికి భోజనము లేక ఉన్నప్పుడు మీలో ఎవడైనను శరీరమునకు కావలసిన వాటిని ఇయ్యక సమాధానముగా వెలుడి, చలి కాచుకునుడి, తృప్తి పొందుడని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనము?
ఆ, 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 ఉమ్, ఉమ్, ఉమ్,
అలాగే విశ్వాసము క్రియలు లేనిదైతే అది ఒంటిగా ఉండి మృతమైన దగును.
ఉమ్, ఉమ్,
అయితే ఒకడు నీకు విశ్వాసమున్నది, నాకు క్రియలున్నవి, క్రియలు లేకుండా నీ విశ్వాసము నాకు కనపరచుము, నేను నా క్రియల చేత నా విశ్వాసం నీకు కనపరుతునని చెప్పును.
ఉమ్, ఉమ్,
దేవుడు అక్కడే అని నీవు నమ్ముచున్నావు, అలాగు నమ్ముట మంచిదే.
ఉమ్, ఉమ్,
దయ్యములను నమ్మి వణుకుచున్నవి.
ఉమ్, ఉమ్,
వ్యర్థుడా, క్రియలు లేని విశ్వాసము నిష్ఫలమైనదని తెలుసుకొనగోరుచున్నావా?
ఉమ్,
మన పితరుడైన అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠం మీద అర్పించినప్పుడు అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా?
ఉమ్, ఉమ్, ఉమ్,
విశ్వాసం అతని క్రియలతో కూడి కార్యసిద్ధి కలుగజేసిననియు క్రియల మూలముగా అతని విశ్వాసము పరిపూర్ణమైనదనియు గ్రహించుచున్నావు కదా.
ఉమ్.
కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అను లేఖనము నెరవేర్చబడెను.
దేవునికి స్తోత్రం. దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నాను అని ఒక మాట చెప్పి సర్దుకోవటం కాదు నాయన. ఆ మాటతో పాటు దేవుడు చెప్పినటువంటి క్రియలను కూడా మనం గౌరవించాలి, అనుసరించాలి అని ముఖ్యమైన వాటిని, ఇప్పుడు మనకు ఆజ్ఞగా ఇవ్వబడిన వాటిని మారు మనసు పొందమన్నాడు, పాపక్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందమన్నాడు. తర్వాత ఇంకేం చెప్పాడు? సహోదర ప్రేమను కలిగి ఉండమన్నాడు. నిన్ను వలె నీ పొరుగువానిని, అంతకంటే ముందు నీ దేవుడైన ప్రభువుని, దేవుని ప్రేమించు, పొరుగువాన్ని ప్రేమించు. ఇంకా లేఖనాలు ఎవరెవరిని ప్రేమించమన్నాడు? శత్రువుని ప్రేమించమన్నాడు. నాలుగవది భార్యను భర్తలారా మీ భార్యలను, పక్కోళ్ళను కాదు భార్యలను ప్రేమించమన్నాడు. కానీ ఈ రివర్సు. స్తోత్రం, హల్లెలూయా. ఎక్కడుంది? ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 22 వచనం నుంచి చూస్తే ఈ విషయాలన్నీ ఉంటాయి. ఓకేనా? ఏ విషయం? ఎవరిని ప్రేమించాలి? భార్యని ప్రేమించమన్న విషయం. మత్తయి 6లోనేమో శత్రువుని ప్రేమించమంటాడు మత్తయి 6లో. ఓకేనా? కాబట్టి మీరు చేయవలసినటువంటి ధర్మశాస్త్ర సంబంధమైన విధులను గురించి మాట్లాడటం లేదు, కానీ విశ్వాసులై ఉన్నందున, రక్షణ పొందిన వారమై ఉన్నందున ఆ రక్షణ మనకు అనుగ్రహించడానికి దేవుడు విశ్వాస సంబంధమైన క్రియలను కొన్నింటిని పెట్టాడు. వాటిలో ముఖ్యమైన క్రియలు రెండు. ఒకటి, దేవుని యందు విశ్వాసం ఉంచి మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము బాప్తీసం. జస్ట్ ఇంతవరకైనా ఇంకా ఏదన్నా ఉందా అంటే అస్సలైనది ఉంది. మన ఆత్మను రక్షించడానికి దేవుడు మన కోసం చేసిన బలియాగం. ఎవరి బలియాగం? యేసుక్రీస్తు యొక్క బలియాగం. కాబట్టి సహోదరుణ్ణి ప్రేమించినా, మారు మనసు పొందినా, బాప్తీసము పొందినా, దేవుణ్ణి ప్రేమించినా, ఎవరు ఏది చేసినా వీటన్నిటికంటే ముందు దేవుని ప్రేమ ఎట్టిదనగా క్రీస్తు శిలువలో మనకు బయలుపరచబడింది గనుక మనందరికీ కూడా ఆ శిలువ దర్శనము నంబర్ 1లో ఉండాలి. స్తోత్రం. ఎవరో యేసు చూడాలను కొనగా తానెవరో నాకు కనపరచుకొనేను, పొందితి ఆ ప్రభుని సిలువ దర్శనము తెరువబడిన కన్నులతో. ఎవరు నాకు